Hello rowdy babies, ఏంటక్క ఓంలో దీపాలు పెట్టిన ఏం పూజ అనుకుంటారేమో. నిన్న రాఖీ అంటే రాఖీ పౌర్ణమి కదండి. ఆ రాఖీ పౌర్ణమితో పాటు మనం గురు పౌర్ణమి నాడు చేసాం కదా సాయిబాబాకి. ఆ రాఖీ పౌర్ణమి నాటికి కరెక్ట్గా నెల రోజులైంది. అందుకే నెలకొల్పు అనేది చేసామండి. యాక్చువల్గా అయితే మేము ప్రతిసారి నెలకొల్పు చేస్తాము. ఈసారి రాఖీ పౌర్ణమి రావడం ఇంకా స్పెషల్ అనిపించింది. ప్రతిసారి అంతే కదండి. ఇది థర్డ్ ఇయర్ చేసాం మేము. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మామూలుగా అంతా నీట్గా అయితే అలంకరణ చేసేసాము. అందరం కలిసి అలంకరణ అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. అలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఓంలో దీపాలు పెట్టుకొని ఒక్కొక్కరుగా అందరూ అన్ని దీపాలు వెలిగించేసాము. అయితే ఈసారి అన్ని వీడియో తీయడానికి కుదరలేదండి. పైన పాటలు రావడం వల్ల ఓన్ వాయిస్ ఇస్తున్నాను, కానీ ఆ డైరెక్ట్ వాయిస్ ఇచ్చామంటే మన కాపీరైట్స్ అనేది పడుతుంది. అందుకని అయితే ఇలా చేశాను. అయితే నేను ఎక్కువ వీడియో కూడా తీయలేకపోయానండి, నాకు అంత టైం లేదు. స్వామి అయితే డైరెక్ట్ అర్చన చేసేటప్పుడు తీశాను. లాస్ట్ అప్పటికే కొద్దిగా లేట్ అయిపోవడం వల్ల ప్రసాదాలకు టైం అయిపోయింది. పోయినసారి అన్నదానం చేశాము, ఈసారి అయితే ప్రసాదాలు పెట్టామండి. ఇక్కడైతే సాయిబాబా ముచ్చటగా చాలా అంటే చాలా బాగా నచ్చాడు నాకైతేను. మీకు ఎవరికైనా నచ్చింటే చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. అలాగా స్వామివారు అయితే టెంకాయలన్నీ కొట్టేసి అర్చన అయితే స్టార్ట్ చేసేసారు. అద్దోండి, రక్షాబంధన్ కావడంతో కొద్దిగా క్రౌడ్ తక్కువగా ఉండింది. మీరు కూడా మీ బ్రదర్స్కి రక్షాబంధన్ కట్టారా లేదో చెప్పండి. మేమైతే మా బ్రదర్కి సాయంత్రమే కట్టానండి, టైం దొరకలేదు. మా బ్రదర్ ఇద్దరికి అయితే సాయంత్రమే కట్టేశాము. కట్టేసి మళ్ళీ గుడి దగ్గరకు అదరాబదరా వెళ్ళిపోయాము. ఇవాళ అయితే రక్షాబంధనం అన్నదమ్ములకే కాదు, సాయిబాబాతో కూడా మన బంధం అనేది ఇంకా స్ట్రాంగ్గా అవ్వాలని కోరుకుంటున్నాను. సాయి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. మా బ్యాచ్లో చాలామంది అయితే మిస్ అయిపోయారు ఈసారి. వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి ఈ వీడియోలోనే బ్లెస్సింగ్స్ అందించేస్తాము. అదోండి స్వామి నైవేద్యం కూడా సమర్పించేశారు. ఇదోండి ఇక్కడ ఉన్న క్రౌడ్, బయట ఉన్నారు కొంతమంది ప్రసాదాల దగ్గర, అంటే ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇదండి ఓవరాల్ మొత్తం చూపిస్తా ఉన్నాను. ఈసారి అయితే మొత్తం తీయడానికి టైం లేదండి, అందువల్ల అయితే తీయలేకపోయాను. మీరు కూడా ఎలాగే ఎవరికైనా గురు పౌర్ణమి నాడు గురు పౌర్ణమి చేసి తర్వాత ఇలా నెలకొల్పు చేస్తారో లేదో కామెంట్ చేయండి. మేమైతే చేసుకుంటాము. ఇదండి హారతి అయితే ఇచ్చేస్తున్నారు. ఏంటక్క నేను సాయంత్రం పెట్టచ్చు కదా వీడియో, పౌర్ణమి నిన్న కదా ఇవాళ పెట్టామేమో అంటారేమో. నాకు టైం కుదరలేదండి. నిన్న ఇంటికి అంతా చేసుకునే లోపల 11:30 12 అయిపోయింది. గుడికాడ అన్నీ చేసుకొని వచ్చే లోపల నైటు. అందువల్ల మార్నింగ్ లేసి ఎడిటింగ్ చేశాను. కొద్దిగా పని ఉండడం వల్ల అప్లోడ్ చేయలేకపోయానండి. అందుకైతే ఇప్పుడైతే అప్లోడ్ చేయడానికి చూస్తున్నాను. ఇదండి ప్రసాదాల వీడియో కూడా తీయలేదండి. నేను దీపాలు తీసిన వీడియో కూడా తీయలేకపోయాను. లాస్ట్లో ఒక రోజుసేపు కూర్చొని తీద్దాంలే అని చెప్పి. అయితే చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉంటారండి ఇక్కడ అందరూ. అంటే ఏమైనా పని చేయడానికి కానీ దేనికైనా సరే, పూలు కట్టడానికి వాటికి అన్నిటికీ. ప్రసాదాలు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. బయట నైవేద్యం అయితే దాంట్లో కలిపేసిన తర్వాత ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసేస్తారు. అదండి వినాయకుడి గుడి ముందైతే వినాయకుడి పూజ చేసేసాము. నేను పడట్లేదని నేనే ముందు నుంచి వీడియో అయితే తీసుకున్నాను.
ఆ అక్కది పాపం ఫోటో తీస్తున్నాను అనుకుంది, లేదక్క వీడియో తీస్తున్నానని చెప్పాను. అదోండి. సరేలే ఎట్లాగో దీపం పెట్టేటప్పుడు తీసుకోలేదులే అని చెప్పి నేను కూడా దీపం పెడుతున్నట్టు ఒక వీడియో అయితే తీసేసుకున్నాను. మా అలంకరణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. చూడండి ఎంత కలగా ఉన్నాయో, ఆ ఓంలో కూడా ఎంత బాగా మంచిగా దీపాలు కనపడ్డాయో. సాయిబాబా అంత కలగా ఉన్నాడు. నాకైతే భలే అంటే చాలా అంటే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.